డీజే చేసిన మిస్టేక్కి పాకిస్తాన్ పరువంతా పోయింది మ్యాచ్ స్టార్టింగ్ అప్పుడే. మ్యాచ్ విన్ అయిన తర్వాత మ్యాచ్ ప్రజెంటేషన్ సెరమనీలో మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ రోస్ట్ చేసిండు చూడు పాకిస్తాన్ వాళ్ళని. ఈ విన్నుని నేను మా ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్కి అంకితం ఇస్తున్నాను, ప్లస్ మా పెహల్గామ్ అటాక్లో బాధితులకి సంఘీభావం ప్రకటిస్తున్నాను, మేము వాళ్ళకి భరోసా ఇస్తాము అన్నట్టు మాట్లాడింది చూడు. అక్కడ వాళ్ళకి కాలు ఉంటుంది పాకిస్తాన్ వాళ్ళకి. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఏషియా కప్లో అసలు ఒకప్పటి ఎక్సైట్మెంట్ చాలా వరకు తగ్గిపోయింది. ఎందుకంటే పెహల్గామ్ అటాక్ జరిగింది కాబట్టి మన వాళ్ళలో అసలు ఇంట్రెస్ట్ లేదు. అసలు బీసీసీఐకి సిగ్గుందా, ఎందుకు మ్యాచ్ కండక్ట్ చేయాలి అని అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిజం చెప్పాలంటే చాలామంది వార్ని వార్ లాగా, గేమ్ని గేమ్ లాగా చూడాలి అని అంటారు కదా. ఇజ్రాయెల్ ఇంకా గాజాది జరుగుతున్నప్పుడు we stand for Gaza అని చెప్పి ఓ సపోర్ట్ చేసిండు. ఇప్పుడు ఆ సపోర్ట్ చేసిన వాళ్ళని ఒక్కటి అడుగుతా, ఇజ్రాయెల్కి ఇంకా గాజాకి ఏదైనా మ్యాచ్ పెడితే ఒప్పుకుంటారా మీరు? మరి అట్లాంటిదే కదా ఇది కూడా. సరే, ఇక మ్యాచ్ తప్పని పరిస్థితిలో కండక్ట్ చేసిండు. అప్పుడు పెహల్గాము అటాక్ జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ అప్పుడు పాకిస్తాన్ మీడియా ఎన్ని దొంగ నాటకాలు ఆడింది. వాళ్ళే గెలిచినట్టు, వాళ్ళే ఇండియానే కాలబేరానికి వచ్చినట్టు ఏ దొంగ న్యూస్లు అన్నీ పెట్టింది. ఇప్పుడు లైవ్లో చూసిండు కదా, ఎక్కడైనా కానీ Pak జీరోనే, అసలు కాంపిటీషన్ కూడా ఇవ్వలేదు. క్రికెట్ మ్యాచ్ మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది.